ఉదయకాలపు సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చి దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడుగా ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరము ప్రార్థించుకుందాము. మహాపరిశుద్ధుడైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నీ శ్రేష్టమైన నామానికి నీకు లెక్కింపలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణం నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవు ఇచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ దినము చూడలేక తండ్రి, మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి కృపను బట్టి ప్రభువా ఈ విధముగా జీవించే కృపను మాకు అనుగ్రహించినందుకు ప్రభువా నీకే స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ సమయమున ప్రభువా నా దేశము కొరకు, నా దేశ ప్రజల కొరకు ప్రార్థించుచుండగా ప్రభువా నా ప్రార్థన మీరు ఆలకించండి, అంగీకరించమని అడుగుచున్నాను ప్రభువా. నా దేశాన్ని కాపాడండి అయ్యా, నా దేశ ప్రజలందరినీ కాపాడండి ప్రభువా. నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. నా దేశంలో ఉన్న పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. పసిబిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపండి ప్రభువా. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభువా. ప్రతి బలహీనత నుంచి దూరపరచండి. ఎటువంటి బలహీనత కలగకుండా ప్రభువా నీ నాయన నీ రెక్కల చాటున భద్రపరచండి దేవా. నీకు స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు నా ప్రభువా. బాలింతలకు ఆరోగ్యము దయచేయండి. వారు తినే ఆహారంలో, త్రాగే నీరులో, వేసుకునే మందుల్లో నీ కృపను దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. నీకే స్తోత్రములు ప్రభువా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. నీ దయలో, మనుషుల దయలో వర్ధిల్లే కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. వారి చదువుల్లో ప్రభువా మీరే తోడుగా నీడగుండి నడిపించండి. తగిన జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. దినదినము కూడా ప్రభువా వారి ప్రయాణం అంతటిలో కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. దుష్టుని దూరపరచండి ప్రభువా. ఏ దుష్టుడి కన్ను బిడ్డల మీద పడకుండగా మీరే కాచి కాపాడమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతంలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రములయ్యా. యవన బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. యవన బిడ్డలను కాపాడండి ప్రభువా. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదనని వెదకుచూ తిరుగుచుండగా ప్రభువా, అపవాది బంధకాల నుండి ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేసి ప్రభువా మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా.
వారి చదువుల్లోనూ వారు చేసే పనుల్లోనూ ప్రభువా మీరే కాచి కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభువా. వారి చుట్టూ నీ కంచి వేసి ప్రభువా, నీ దేవదూతలను కావలుగా ఉంచి ప్రభువా, నీ మార్గంలో నడుచుకుని జీవించే కృపను దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. చదువులు పూర్తి చేసుకుని తండ్రి ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. వారి చదువుల్లో సహాయం చేసిన తండ్రి, వారి యొక్క ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. మీరు ఎవరికి ఏమి సిద్ధపరిచి ఉన్నారో దానిని మీరు అనుగ్రహించండి ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నాయన నీ కృపలో ప్రభువా ప్రతి ఒక్కరికి కూడా కావలసిన దానిని మీరే అనుగ్రహించి నడిపించండి ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీ వారికి అనుగ్రహించిన ఉద్యోగాలను బట్టి నీకు కృతజ్ఞత కలిగి జీవించే కృపను మీరు అనుగ్రహించండి ప్రభువా. నాయన దినదినము కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్కరి ప్రయాణాలలో వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ దేవదూతలను కావలుగా ఉంచి దుష్టిని దూరపరచమని అడుగుచున్నాను ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానమును దయచేసి ప్రభువా, వారు ఏ విధముగా నడుచుకోవాలో తండ్రి ఆ విధముగా నడుచుకునే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని తెలియచేస్తున్నావు తండ్రి. వారి యొక్క ఒంటరి జీవితాలలో ప్రభువా మీరే సహాయం చేయండి అయ్యా. మీరే కృప చూపమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. ప్రతి ఒక్కరికి సాటి అయిన సహాయాన్ని మీరు సిద్ధపరచండి ప్రభువా. మీరు ఎవరికి ఎక్కడ సిద్ధపరిచినారో బయలుపరచమని నిన్ను అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీవు ఇచ్చినటువంటి గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపండి ప్రభువా. వారు వేసుకునే మందుల్లో నీ కృపను దయచేయండి ప్రభువా. తగిన బలాన్ని, శక్తిని దయచేయండి ప్రభువా. వారి ప్రసవ దినములో మీరు తోడై ఉండండి ప్రభువా. బలాన్ని, నీ శక్తిని, ధైర్యాన్ని అనుగ్రహించమని అడుగుచున్నాను ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరే అనుగ్రహించమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అంటున్నావు తండ్రి. నీవిస్తేనే ఎవరైనా పొందుకోగలరు ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి. మూయబడినటువంటి ప్రతి ఒక్కరి గర్భాలను తెరవమని అడుగుచున్నాను ప్రభువా.
వారి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించండి ప్రభువా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా, నీ కృప చూపండి అయ్యా, నీ దయ చూపమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభువా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది జీవితాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్న వారు ఉన్నారు ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. నీ కృపను అనుగ్రహించండి ప్రభువా. నైనా సహాయం చేయండి అయ్యా. ఎంతోమంది భార్యాభర్తలు విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారి జీవితాలను చిగురింప చేయమని అడుగుచున్నాను ప్రభువా. మూడు బారిన జీవితాలను చిగురింప చేసే దేవుడవు నీవే ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాను దేవా. మీరే సహాయం చేయండి అయ్యా, నీ కృప చూపండి అయ్యా, నీ దయ చూపమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నాయన వారి జీవితాలలో ప్రభువా నాయన సంతోషాన్ని, ఆనందాన్ని మీరు పుట్టించండి ప్రభువా. నాయన మరలా వారు కలిసి జీవించే కృపను, ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభువా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరే కాచి కాపాడండి, నీ కాపుదలని భద్రత దయచేయండి ప్రభువా. నాయన వారికి తగిన బలాన్ని, శక్తిని దయచేయండి. వారు ఎక్కడున్నప్పటికీ ప్రభువా నిన్ను స్తుతించే బిడ్డలుగా ఉండటానికి సహాయం చేయండి ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. బలహీనుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బలపరచండి ప్రభువా, ఆరోగ్యముతో నింపండి ప్రభువా. ప్రతి బలహీనత నుంచి విడిపించండి ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నేను భయంకరమైన వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వారిని దయతో జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి, నీ కృప చూపండి. ప్రతి ఒక్కరిని మీరు ముట్టి బాగు చేసి స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అంటున్నావు ప్రభువా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీరే ముట్టండి అయ్యా, బాగు చేయండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. వారి యొక్క బలహీన సమయంలో నీ బలాన్ని ప్రసాదించండి ప్రభువా. ఆరోగ్యంతో నింపి నీ కాపుదల, నీ భద్రత దయచేసి నీ సజీవమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా కాపాడమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకే స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి ప్రయాణంలో మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి ప్రభువా. ప్రతి వాహనము చుట్టూ నీ కంచి వేయండి అయ్యా. నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దుష్టిని దూరపరచమని అడుగుచున్నాను ప్రభువా. ఇశ్రాయేలీయుల ప్రజల ప్రయాణంలో మీరు తోడయుండి నడిపించిన రీతిగా దినదినము కూడా ప్రభువా ప్రతి ఒక్కరి ప్రయాణంలో మీరే ఉండి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. వాహనాలు నడుపుచున్న ప్రతి డ్రైవర్లు మీరు ఉండండి ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానాన్ని, మంచి ఆలోచన దయచేసి ప్రభువా మీరే కాపాడండి ప్రభువా.
దినదినము తండ్రి ఎన్నో ప్రమాదాలు జరుగుచున్నాయి తండ్రి. అటువంటి ప్రమాదాలు కలుగకుండగా మీరే కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నాయన, ప్రతి రోడ్ల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి అయ్యా. ప్రతి వాహనం యొక్క ప్రమాదం నుంచి మీరు తప్పించండి, కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలు మీరు అరికట్టండి ప్రభువా. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టమని అడుగుచున్నాను తండ్రి. పసిబిడ్డలతో సహా, యవన బిడ్డలతో సహా ప్రభువా, ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి ప్రభువా. దృష్టిని దూరపరచమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. దుఃఖంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయన, వారి జీవితాలలో ఓదార్పును దయచేయండి ప్రభువా. నీ చేత ఓదార్పు పొంది ప్రభువా, నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించమని నేను అడుగుచున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. మీరే సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. సమస్యల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి మీరు విడిపించండి అయ్యా. తప్పించమని, కాపాడమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారితో మీరు మాట్లాడండి తండ్రి. వారి బ్రతుకులను మార్చండి ప్రభువా. నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ప్రభువానికి స్తోత్రములు తండ్రి. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామంలో తీర్చండి ప్రభువా. ప్రతి సమస్య నుంచి మీరు తప్పించి కాపాడండి. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా మీరే తీర్చి మీరే సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరు తీర్చండి ప్రభువా. వారి చుట్టూ నా ప్రభువా నీ దేవదూతలను కావలుగా ఉంచి నడిపించండి ప్రభువా. నాయన, వారి ప్రతి సమస్య నుంచి మీరు తప్పించి కాపాడు ప్రభువా. నాయన, ప్రతి బంధకాల నుంచి విడిపించి ప్రభువా మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. దినదినము కూడా నా ప్రభువా ప్రార్థించే కృపను, ధన్యతను నాకు దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. నీ కాపుదలని, భద్రత దయచేయండి ప్రభువా. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదకరముగా ఉండాలి ప్రభువా. అట్టి కృపను, అట్టి ధన్యతను మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను ప్రభువా. మీరే సహాయం చేయండి ప్రభువా. మీరే కృప చూపమని అడుగుచున్నాను ప్రభువా. ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా తండ్రి దినదినము కూడా నా ప్రభువా నా దేశ ప్రజలందరి కొరకు ప్రభువా ప్రార్థించి కృపను, ధన్యతను నాకు అనుగ్రహించమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నానయ్యా. ప్రతి ఒక్కరిని కూడా కాపాడండి అయ్యా. ప్రతి ఒక్కరికి నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభువానికి స్తోత్రములు ప్రభువా.
మీరే సహాయం చేసి నడిపించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదకరంగా ఉండటానికి మీరు సహాయం చేసి ప్రభువా, ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభువా నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ప్రభువా నిత్యము కూడా మీరు అనుగ్రహించమని, నా ప్రార్థన ఆలకించి నా ప్రార్థనకి ప్రతిఫలము దయచేయమని త్వరలో మా కొరకు రానయ్యున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించి మీ సహోదరి. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.